నగరంలో ఎన్టీఆర్ సర్కిల్లో ఈరోజు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చాలా వరకు ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈరోజు వినూత్న రీతిలో అంటే చెత్త కుండీలో జాబ్ క్యాలెండర్ని వేయడం జరుగుతూ ఉంది. ఎందుకు అనే విషయాలు కూడా తెలుసుకుందాం. అదే అలా ఇలాంటి నిరసన వ్యక్తం చేస్తున్నారు అంటే ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పి చెత్త కుండీలో ఇస్తున్నారు. ఎందుకు ఇలా నిరసన వ్యక్తం చేయాలనిపిస్తుంది?
గతంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఒక దురుద్దేశంతో మాయమాటలు చెప్పి పాదయాత్రలో తనకు నోటుకొచ్చిన వాగ్దానాలు చేసుకుంటూ మరి ఈ రాష్ట్ర ప్రజలతోనూ నిరుద్యోగులతోనూ విద్యార్థులతోనూ ఓట్లు వేయించుకొని ఈరోజు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు 2019 ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాక ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తానని చెప్పిన ఆయన మరి 4.5 సంవత్సరాల 9 నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు జాబ్ క్యాలెండరు విడుదల చేయని పాపాన లేదు. దీనివల్ల నిరుద్యోగులు ఎంతోమంది వ్యవసాయం చేసుకొని కూలీలుగా మారి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మరి అదేవిధంగా కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. దీనికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డికి గారు తీసుకున్న నియంత్రణ వైఖరికి నిరసనగా ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో మరి ఈరోజు జాబ్ క్యాలెండర్లు కేవలం చెత్తకుండికి పరిమితమయ్యాయని చెప్పేసి వినూత్నంగా ఈరోజు నిరసన తెలపడం జరుగుతుంది.
హలో, అయితే సచివాలయాల ద్వారా చాలామందికి ఉపాధి కల్పిస్తున్నట్లు, అదే విధంగా గ్రూప్ 1, 2, గ్రూప్ 2 కూడా వదలడం జరిగిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. దాని గురించి మీరేమన్నారు?
ఇప్పుడు ఎలక్షన్ తరుణంలో గత మూడు నెలలు ఉంటే ఇంక ఎలక్షన్ వచ్చే సందర్భం ఉంది కాబట్టి ఇప్పుడు నిరుద్యోగులకు ఆశ చూపించాలని ఒక నీచమైన ఆలోచనతో మరి ఈరోజు ఆ రోజు 2,30,000 నోటిఫికేషన్లు ఇస్తారని చెప్పిన ఆయన కేవలం వందలలోనే 108, 110 అట్లా నోటిఫికేషన్లు రిలీజ్ చేసి అవి కూడా ఎగ్జామ్స్ను మార్చి వరకు పెట్టి అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చే విధంగా వారి పట్ల ఈరోజు ఆయన నిర్ణయం తీసుకుంటా అంటే ఖచ్చితంగా ఈరోజు పేద విద్యార్థులు నిరుద్యోగులు అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆయన ఎలక్షన్స్లో ఆయన చేసిన వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేర్చాలి. లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ నిరుద్యోగుల లోకం కూడా ఖచ్చితంగా ఆయనకి గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వెంకటప్ప గారు మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ నిరుద్యోగుల గురించి ఇలా ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఉండే పరిస్థితులు ఏంటి ఇప్పుడు?
2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని మాయ మాటలు చెప్పి 4 సంవత్సరాల 9 నెలలు వచ్చినా కూడా ఏ సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు 2,35,000 ఉద్యోగాల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఒకటే చేస్తున్నాడు, వాళ్ళ ఆదాయం పెంచుకుంటున్నాడు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల మంది నిరుద్యోగులు ఈ రోజులు ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాల్లో హోటల్స్, లాడ్జ్లో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఎక్కువ మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకంటే ఉద్యోగాలు లేక ఎలా బతకాలి, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ఎలా బతకాలని పెద్ద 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 చదువులు చదివి పిహెచ్డీలు పీజీలు చదివి ఈరోజు ఎందుకు మేము రోడ్డు పాలన అవుతున్నాం? ఆ రోజు ఓటేసిన పాపానికి మాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఉత్తుత్త జీవోలు ఇచ్చి ఎక్కడ ఉద్యోగాలు లేక ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులంతా బాధపడుతున్నారు. ఒకటే, ఈ 4 సంవత్సరాల 9 నెలలు అయింది, ఈ ఒక్క పోస్టులు కూడా ఉద్యోగాలు భర్తీ చేయకపోవడంతో ఈరోజు నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ జీవోను చెత్త కుండీకే పరిమితమవుతుంది. ఇంకో రెండు రోజుల తర్వాత మళ్ళీ 5వ సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇడుస్తాడో ఇడిచాడో కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గత 3 నెలల్లో ఎలక్షన్లు జరుగుతాయి, నీకు బ్రహ్మరథం పడతాం, ఖచ్చితంగా నిన్ను పాతాళ గంగలో మీ ప్రభుత్వాన్ని పోయడానికి సిద్ధంగా ఉన్నారు నిరుద్యోగులు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి రాష్ట్రంలో 2,35,000 ఉద్యోగాలు ఉన్నాయి, వెంటనే భర్తీ చేయకపోతే నిన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్లు ఆడుకుంటారని నిరుద్యోగులు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది నిరుద్యోగులు ఆత్మహత్యకు పాలయ్యారు. ఇప్పుడన్నా కళ్ళు తెరిచి మీ కుటుంబం మాత్రం మద్యం పైన ఇసుక పైన ఆదాయం రోజు రోజుకు పెరుగుతుంది, కానీ రాష్ట్రంలో నిరుద్యోగులు రోజు రోజుకు పెరుగుతున్నారు, ఉద్యోగం లేక బాధపడుతున్నారు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఉద్యోగ భర్తీలు వెంటనే విడుదల చేయాలి, చేయకపోతే నిన్ను కబడ్డీ ఆడుకున్నట్లు ఆడుకుంటామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అయితే మరో ఛాన్స్ ఇవ్వండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాను, అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఏ విధంగా దీనిపైన మీ కామెంట్?
ఆ రోజు మరో ఛాన్సు, ఒక ఛాన్స్ అని ఆ రోజు ఓటేసిన పాపానికి ఈ శాపంగా మారినారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులంతా ఎక్కడా మరో అవకాశం మీరు ఆ ప్రభుత్వాన్ని పాతాళ గంగలో తొక్కుతారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులంతా ఏకమై ఖచ్చితంగా తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేంత వరకు పోరాడతారని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి పరిశ్రమలు, ఉద్యోగాలు వస్తాయని రాష్ట్రంలో నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు.
అయితే గతంలో కూడా బాబు వస్తే జాబ్ వస్తుంది, జాబ్ ఖచ్చితంగా అని చెప్పేసి ఇస్తున్నారు. అప్పుడు నిరుద్యోగులు కూడా ఏం చేయలేదని చెప్తా ఉంటారు. దాని గురించి
గతంలో జాబ్ వస్తే జాబ్ వస్తాను నిజమే, కానీ గతంలో చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల పాలనలో 3 సార్లు డిఎస్సి ఇచ్చినారు, పోలీసు రిక్రూట్మెంట్ ఇచ్చారు, గ్రూప్ 1, గ్రూప్ 2, SC ST backlog ఇచ్చినారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాల 9 నెలలు అయింది, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఇచ్చినారా? అదేవిధంగా నిరుద్యోగులు ఏదేని లేదు. నిరుద్యోగ భృతి గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఏమీ లేదు. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయని కొన్ని కొన్ని హామీలు ఇస్తున్నారు, హామీలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని అంతమొందించాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, యువత, విద్యార్థి మేలుకొని ఈ ప్రభుత్వాన్ని పాతాళ గంగలో పోయడానికి సిద్ధంగా ఉన్నారు.
చూశారు కదండి, ఏదైతే ఇక్కడ ఉన్న పరిస్థితి, నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకు అన్యాయం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా పాతాళ గంగలో కలుపుతామని నిరుద్యోగుల తరపున ఈరోజు తెలుగు నాడు అంటే టీఎన్ఎస్ఎఫ్ ద్వారా వీళ్ళు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం D3 news.